హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం. భార్యాభర్తల మధ్య భార్యాభర్తల మధ్య ఉండే అన్యోన్యత గురించి ఒక చిన్న మాట. భర్తకు జ్వరం వచ్చింది, భార్య దోలుకొస్తుంది, ఎంబడి వస్తుంది. రావంగానే ఏమంటారో తెలుసా? సారు మా ఆయనకు తండు మొండు జ్వరం వచ్చింది, జర మంచి సూదులియ్యు, తొందర హుషారేటట్టు చూడు, ఎందుకంటే ఆయన్నే మా పెద్ద దిక్కు, ఆయన అంటే మేము ఉత్తది, ఆయన హుషారుండి పనికి పోతేనే నాలుగు పైసలు వస్తాయి, మేము నలుగురం కూర్చొని తింటాం అని చెప్తుంది. ఏది ఏమైనా తొందర హుషారు కావాలని చెప్తుంది. సరే, భార్యకే జ్వరం వచ్చింది, భర్త తోలుకొచ్చిండు. ఆయన ఏమంటాడో తెలుసా? సారు మా భార్యకు జ్వరం వచ్చింది, జర మంచి మంచి సూదులు, మంచి మంచి మందులు ఇయ్యాలి, ఇస్తే రేపే హుషారు కావాలి. మొగోళ్ళు మనం దుప్పటి కప్పుకొని మన నడుస్తుంది కానీ ఆడోళ్ళు అంటే ఏడ కలుస్తుంది సారు, అది ఆడదాన్నే ఉన్నది, ఆడ వండేటోళ్ళు లేరు, కాసి పోసేటోళ్ళు లేరు. ఆమె హుషారైతేనే మేము వండి పెడుతుంది, మేము తింటాం. నిన్న జ్వరం వచ్చింది ఆమె అన్నది, మేము మా పోరగాళ్ళు వండినాం, ఒకటి ఉడికింది ఒకటి ఉడకలేదు, హెచ్చి పచ్చి అయిపోయింది, జర మంచి మందులు తొందరగా హుషారైతే చూడు సార్ అని చెప్తాడు.